ఫ్రెండ్స్, చాలా తక్కువ ప్రైస్కే ఈ హౌస్ సేల్స్ కు ఉంది. నూట నలభై ఐదు గజాలు, మూడు సెంట్ల స్థలం, పదమూడు వందల చదరపు అడుగులు కలిగిన ఈ హౌస్ సేల్స్ కు ఉంది. చాలా తక్కువ ప్రైస్ కే ఈ హౌస్ అమ్మకానికి ఉంది. ఎంత ప్రైస్ చెప్తున్నారు, ఈ హౌస్ ఎక్కడ ఉంది, ఈ హౌస్ మొత్తం ఇక్కడ చూపించిన తర్వాత ఫుల్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటివరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ హౌస్ స్పెషల్ వచ్చేసి ఈ హౌస్ నిర్మాణం మనమే చేసాము, చాలా క్వాలిటీగా నిర్మించాము. ఈ హౌస్ సంబంధించిన వీడియోస్ అన్ని కూడా నేను త్వరలో అప్లోడ్ చేస్తాను. ఏ విధమైన వర్క్ చేస్తామనేది కూడా ఫుల్ గా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ హౌస్ ఎలివేషన్ చూడండి, చాలా సింపుల్ డిజైన్ లో వర్క్ చేసాము. Compound wall design, next main gate కూడా మనకి సింపుల్ డిజైన్ లో వర్క్ చేపించారు. మొత్తం మెటీరియల్ అన్ని కూడా చాలా క్వాలిటీ మెటీరియల్ అయితే యూజ్ చేశారు. మనం లోపలికి వెళ్ళి చూద్దాము. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. ఎంట్రన్స్ లో స్టేర్ కేస్ ఇక్కడ వస్తున్నాయి చూడండి. అలాగే నార్త్ ఈస్ట్ కార్నర్ లో ఒక బోర్ వేశారు. ఉత్తరం వైపున మూడు ఫీట్ల వెడల్పులో సెట్ బ్యాక్స్ వస్తుంది. లోపలికి వెళ్ళి చూద్దాము. చాలా స్పేసెస్ గా ఉంటాయి రూమ్స్. అలాగే హాల్ కూడా మనం చూడొచ్చు. కబోర్డ్ డిజైన్స్ దగ్గర నుంచి వర్క్స్ అన్ని కూడా చాలా క్వాలిటీగా నిర్మించడం జరిగింది. వర్క్ అంతా కూడా మనమే చేసాము. డిజైన్ వర్క్స్ అన్ని కూడా మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. ఈ house plan double bedroom, two bedrooms కి టూ వాష్రూమ్స్ వచ్చాయి. ఒక హాల్ వచ్చింది, ఓపెన్ కిచెన్ వచ్చింది. ఇవన్నీ కూడా వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ మనం హాల్ చూడొచ్చు. చాలా స్పేసెస్ గా హాల్ కూడా ఉంటుంది. ఈ హాల్ నుంచి మనకి ముందుకు వెళ్తే ఒక కిచెన్ ఇచ్చాము. ఫైనల్ గా మీకు చూపిస్తాను. ఫస్ట్ మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము. పన్నెండు పదకొండు సైజ్ కలిగిన మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు. ఫుల్ కబోర్డ్ ఇచ్చాము. మంచి క్వాలిటీ విండోస్ దగ్గర నుంచి quality doors, quality ceiling work, quality tiles ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు.
సింపుల్ డిజైన్ సీలింగ్ వర్క్ కూడా చూడొచ్చు. ఈ మాస్టర్ బెడ్రూమ్ కి అటాచ్డ్ వాష్రూమ్ చూడొచ్చు. వాష్రూమ్ కూడా డబుల్ విండోస్ ఇచ్చాము. మంచి స్పేసెస్ గా ఉంటుందండి వాష్రూమ్ కూడా. నాలుగు అడుగుల వెడల్పులో వాష్రూమ్ ఇచ్చాము. పొడవు పన్నెండు అడుగులు వస్తుంది. ఫ్రెండ్స్, సెకండ్ బెడ్రూమ్ చూసే ముందు ఈ హౌస్ ఎక్కడ ఉంది, ఎంత ప్రైస్ చెప్తున్నారు చూద్దాము. ఈ హౌస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం బలగేట్ సెంటర్ దగ్గరలో ఈ హౌస్ ఉంది. చాలా తక్కువ ప్రైస్కే ఈ హౌస్ అమ్మకానికి ఉంది. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి నలభై ఎనిమిది లక్షల రూపాయలు చెప్పడమే జరుగుతుంది. ఇంకా మనకి తగ్గిస్తారు. ఈ ఒక్క హౌస్ అనే కాదు, ఇంకా చాలా హౌసెస్ అయితే ఉన్నాయి. ఇంకా కొన్ని నిర్మాణంలో ఉన్నాయి, కొన్ని వర్క్ కంప్లీట్ చేసి ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇంకా హౌసెస్ మీరు చూసి తీసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ ఫోన్ నెంబర్ ఇస్తాను. ఈ నెంబర్స్కి మీరు కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. Nine seven zero one zero two eight two nine three ఈ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. నెక్స్ట్ సెకండ్ బెడ్రూమ్ చూడండి. సెకండ్ బెడ్రూమ్ కూడా ఫుల్ కబోర్డ్ ఇచ్చాము. సెకండ్ బెడ్రూమ్ సంబంధించిన వాష్రూమ్ చూడొచ్చు. నెక్స్ట్ కిచెన్ చూడండి. ఓపెన్ కిచెన్ లెక్క నిర్మించాము. కిచెన్ ప్లాట్ఫామ్ గ్రానైట్ వస్తుంది. పైన ఎల్ షేప్ లో ఒక షేడ్ ఇచ్చాము.
ఈ హౌస్ పక్క వాస్తు ప్రకారం నిర్మించాము. చుట్టూ కూడా మీకు చూపిస్తాను. ఎక్కడ కూడా కాంపౌండ్ వాల్ టచ్ కాకుండా గ్యాప్ ఇచ్చి నిర్మాణం చేపించారు. ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ చుట్టూ కాంపౌండ్ వాల్ వస్తుంది. అవుట్ సైడ్ లో ఒక బాత్రూమ్ ఇచ్చారు. ఇక్కడ కామన్ బాత్రూమ్ చూడొచ్చు. స్టేర్ కేస్ కింద ఇచ్చారు. నెక్స్ట్ పైకి వెళ్ళి చూద్దాము. మంచి అద్భుతమైన లొకేషన్ లో ఈ హౌస్ అయితే ఉంటుందండి. ఏరియా మొత్తం కూడా చాలా డీసెంట్ గా ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. నూట నలభై ఐదు గజాలు మూడు సెంట్ల స్థలం పదమూడు వందల చదరపు అడుగులు కలిగిన ఈ హౌస్ నలభై ఎనిమిది లక్షల రూపాయలకి అమ్ముతున్నారు. ఇక్కడ మీకు మరొకసారి ఫోన్ నెంబర్ చెప్తున్నాను. ఈ నెంబర్కి కాల్ చేసి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ హౌస్ మీకు నచ్చినట్లయితే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much.